Amma Prema కథ. రచన GSSKalyani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాత్రి ఎనిమిది గంటల సమయంలో హైదరాబాదులోని అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇన్నోవా కారులో బయలుదేరింది కాంతి. దారిలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎర్రలైట్ పడ్డంతో బ్రేక్ వేసి కారును ఆపాడు కారు నడుపుతున్న కాంతి తమ్ముడు నృసింహ. కారు ఆగడంతోనే ఒక బిచ్చగత్త చంటి పిల్లవాడితో కారు దగ్గరకు వచ్చి తన బిడ్డకు ఆకలేస్తుందని చెప్పి ఏదైనా ఇవ్వమంటూ నృసింహను బతిమలాడింది. ఆ బిచ్చగత్తె చంకలో ఉన్న పిల్లాడి వంక చూసింది కాంతి. వాడి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి ఉన్నాయి. చింపిరి జుట్టు, మురికి పట్టిన బట్టలు, బక్కచిక్కిన శరీరంతో అందవిహీనంగా ఉన్న పిల్లవాడిని చూసి ముఖం చిట్లించుకొని మరోవైపుకు తిరిగి కూర్చుంది కాంతి. కారులో ఉన్న ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ తీసి ఆ పిల్లవాడి చేతిలో పెట్టాడు నృసింహ. పిల్లాడు తన రెండు బుజ్జి చేతులతో ఆ ప్యాకెట్ అందుకొని బిచ్చగత్తె వంక నవ్వుతూ చూశాడు. చిమ్మ చీకట్లో ఆ పిల్లవాడి నవ్వు మట్టిలో మాణిక్యంలా తళుక్కున మెరిసింది. బిచ్చగత్తె కృతజ్ఞతతో నృసింహాకి దండం పెట్టి చిరుగులున్న తన చీర కొంగుతో పిల్లవాడి ముఖం తుడుస్తూ తిను నాన్నా అంటూ కన్నీళ్లతో తడిసిపోయిన ఆ పిల్లవాడి బుగ్గపై ముద్దు పెట్టింది. అమ్మ ప్రేమకు అందం అడ్డు కాదు కదా. ఏది నీకు అంటూ నృసింహ చిరునవ్వుతో ఆ బిచ్చగత్తె చేతిలో ఒక పది రూపాయల నోటు పెట్టాడు. బిచ్చగత్తె నోటు అందుకోగానే గ్రీన్ సిగ్నల్ పడింది. నృసింహ కారును ముందుకు పోనిచ్చాడు. ఒరే తమ్ముడు, don't encourage these beggars. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మన చుట్టూ మూగిపోతారు. ఛా! బిచ్చగత్తెను అసహించుకుంటూ నృసింహతో అంది కాంతి. అలా అనకక్క, పాపం వాళ్ళు బీదరికంలో ఉన్నారు. మనకున్నది లేని వాళ్లకు ఇస్తేనే కదా మనకు నిజమైన ఆనందం కలుగుతుంది. మనిషిగా పుట్టినందుకు మానవత్వం చూపడం మన ధర్మం అన్నాడు నృసింహ. ఏమో అదంతా నాకు తెలీదు. అయినా అదేమిటో గాని ఒకే తల్లి కడుపున పుట్టినా మన అభిప్రాయాలు ఎప్పుడూ కలవ్వు అంది కాంతి చిరాకు పడుతూ. ఎయిర్పోర్ట్ రాగానే కారు దిగింది కాంతి. లగేజీని కాంతికి అందిస్తూ, అక్క, నేను అడిగిన విషయం ఒకసారి ఆలోచించి నీ నిర్ణయం చెప్పు. నీ మాట కోసం ఎదురుచూస్తూ ఉంటా అన్నాడు నృసింహ. అది కుదర్దని చెప్పానుగా తమ్ముడు, లేనిపోని ఆశలు పెట్టుకోకు, వెళ్ళొస్తా అంటూ నృసింహ చేతిలో ఉన్న లగేజీ తీసుకుని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయింది కాంతి. స్థిమితంగా చెక్ ఇన్ అయ్యి సెక్యూరిటీ చెక్ వగైరాలు పూర్తి చేసుకుని విమానంలో తనకు కేటాయించిన సీట్లో కూర్చుంది కాంతి. విమానం బయలుదేరింది. టేకాఫ్ కోసం రన్వే మీద పరుగెడుతున్న విమానం చక్రాలు గిర్రున తిరుగుతూ వేగాన్ని పుంజుకుంటున్నాయి. కాంతి మనసులో ఆలోచనలు సైతం గత స్మృతుల పొరల్లోకి చొచ్చుకొని అంతే వేగంగా వెళ్ళిపోతున్నాయి.
కాంతి తండ్రి జానకీపతి ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఆమె తల్లి కౌసల్య ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. జానకీపతి సంపాదన కౌసల్య వైద్యానికయ్యే ఖర్చులకు సరిపోయేది. దాంతో కాంతి, నృసింహాల బాల్యం పేదరికంలో గడిచింది. కౌసల్య కాంతికి, నృసింహకి, పిల్లలు మీరు బాగా చదువుకోవాలి, చదువుంటే డబ్బు సంపాదించి సుఖపడచ్చు అని ఎప్పుడూ చెబుతూ వారిని ప్రోత్సహించేది. కౌసల్య ప్రోత్సాహంతో కాంతి, నృసింహాలు బాగా చదివి స్కాలర్షిప్పులు తెచ్చుకొని కాలేజీలకు కూడా వెళ్ళగలిగారు. చదువు పూర్తికాగానే కాంతికి క్యాంపస్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరిన కొద్ది నెలల తర్వాత కాంతి తాను భాస్కరం అనే అబ్బాయిని ప్రేమించానని చెప్పి పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పేసింది. కానీ అందుకు జానకిపతి ఎంతమాత్రం ఒప్పుకోలేదు. భాస్కరం అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నాడని, చక్కటి వ్యక్తిత్వం కలవాడని, జీవితాంతం తనను బాగా చూసుకుంటానని మాట ఇచ్చాడని కాంతి చెప్పడంతో, అమ్మా కాంతి, అమ్మకు అసలే ఒంట్లో బాగుండదు, నువ్వు అమెరికా వెళ్ళిపోతే అమ్మ నీ మీద బెంగ పెట్టుకుంటుంది, మరోసారి ఆలోచించు అన్నాడు జానకిపతి. నాన్న, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు మరో మూడు నెలల్లో రిటైర్ అవుతావు. తమ్ముడు నాకన్నా ఏడాది చిన్నవాడు. వాడి చదువు పూర్తయ్యేసరికి మరో సంవత్సరం పడుతుంది. నేను పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తే అవకాశాన్ని బట్టి మీకు ఆర్థికంగా కొంత సహాయం చేయొచ్చు. అప్పుడు అమ్మకు మరింత మంచి వైద్యం ఇప్పించొచ్చు అంటూ జానకీపతిని తన పెళ్లికి ఒప్పించింది కాంతి. పెళ్ళైన తర్వాత కాంతిని అత్తవారింటికి పంపుతూ, నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి, ఈ అమ్మ మనస్సు ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది అంటూ కాంతిని గట్టిగా హత్తుకొని కన్నీటి పర్యంతమైంది కౌసల్య. అనుకున్నట్టే కాంతి అమెరికాలో ఉద్యోగంలో చేరి తన సంపాదనలో కొంత భాగం జానకీపతికి పంపుతూ ఉండేది. మూడేళ్లు గడిచేసరికి కాంతికి ఇద్దరు మగపిల్లలు జన్మించారు. పుట్టగానే పిల్లల్ని డేకేర్ సెంటర్లో చేర్పించేసి తన ఉద్యోగంలో తను చేరిపోయింది కాంతి. కాంతి తన ఉద్యోగానికి ప్రాధాన్యతను ఇస్తూ పిల్లలను పట్టించుకోకపోవడం భాస్కరానికి బాధ కలిగిస్తూ ఉండేది. ఎప్పుడైనా భాస్కరం కాంతితో పిల్లల గురించి ప్రస్తావిస్తే, చాదస్తంగా మాట్లాడకండి, ఒకప్పుడు లేని ఆధునిక వస్తువులు ఇప్పుడు చాలా వచ్చాయి, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఎలా వస్తాయి? అసలు నేను ఈ అమెరికాకు వచ్చిందే డబ్బులు సంపాదించడానికి కదా. పిల్లల్ని ఊరికే వదిలేయలేదు, వాళ్లను మంచి డేకేర్లో పెట్టాను, అక్కడ వాళ్ళు బాగానే పెరుగుతారులేండి అని సమాధానమిచ్చేది కాంతి. కాంతితో గొడవపడ్డం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయేవాడు భాస్కర్. ఒకరోజు నృసింహ కాంతికి ఫోన్ చేసి మాటల సందర్భంలో కౌసల్యాకు కొన్ని కొత్త ఆరోగ్య సమస్యలొచ్చాయని చెప్పాడు.
నేను అమ్మతో కొన్నాళ్లు గడిపి వస్తాను అని భాస్కరంతో చెప్పి భారతదేశానికి వచ్చింది కాంతి. ఎయిర్పోర్ట్లోనే కాంతిని చూస్తూనే, ఇంత శ్రమపడి నువ్వెందుకు వచ్చావక్క? అమ్మను జాగ్రత్తగా చూసుకోవడానికి నేనున్నాను కదా. అసలు అమ్మా నాన్నల కోసమే నేను ఇండియాలో ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను అన్నాడు నృసింహ. ఆ మాటలకు కాంతి మనసు చివుక్కుమంది. కౌసల్య ఆరోగ్యం నిలకడగా ఉండడంతో, అమ్మా కాంతి, అమ్మను నేను చూసుకుంటాను. అక్కడ అల్లుడు పిల్లలు కష్టపడుతున్నారు. మాకన్నా అమెరికాలోనే నీ అవసరం ఎక్కువ. నువ్వు అమెరికాకు త్వరగా వెడితే బాగుంటుంది అన్నాడు జానకిపతి. సరే, ఏదో అమ్మతో ఒక నాలుగు రోజులు గడిపి పెడదామనుకున్నా. నేనిక్కడ ఉండడం మీకంత కష్టంగా ఉంటే వెళ్ళిపోతాలే అంది కాంతి బాధతో కలిగిన కోపంతో. నా ఉద్దేశం అది కాదమ్మా అని వివరించబోయాడు జానకిపతి. జానకిపతి మాటలు పట్టించుకోకుండా టికెట్ కొనుక్కొని తిరుగు ప్రయాణమై అమెరికాకు వెళ్ళిపోయింది కాంతి. అదే సంవత్సరం నృసింహకు తన ఆఫీసులో సహోద్యోగి అయిన అపర్ణతో పెళ్లి కుదిరింది. కాంతికి ముఖ్యమైన ప్రాజెక్ట్ కారణంగా ఆఫీసులో సెలవు దొరకలేదు. దాంతో నృసింహ పెళ్లికి రాలేకపోయింది కాంతి. ఒక ఏడాది గడిచింది. నృసింహకు కూతురు పుట్టింది. కానీ అపర్ణ ప్రసవ వేదనను తట్టుకోలేక కన్నుమూసింది. అంతలో జానకీపతికి తీవ్ర అనారోగ్యం చేసి ఆసుపత్రిలో చేరవలసి వచ్చింది. అక్క, నీ అవసరం ఇక్కడ చాలా ఉంది, ఒక్కసారి ఇండియా రాగలవా అంటూ కాంతికి ఫోన్ చేశాడు నృసింహ. అవునవును, అవసరం ఉంటేనే నేను మీకు గుర్తుకు వస్తాను అని కటువుగా సమాధానమిచ్చి ఫోన్ పెట్టేసింది కాంతి. నృసింహ భాస్కరానికి ఫోన్ చేసి పరిస్థితులు వివరించి తన అక్కను ఒప్పించమని బతిమలాడాడు. భాస్కరం కాంతికి కూతురి బాధ్యతను గుర్తు చేస్తూ, అవసరంలో చేసే సహాయమే గొప్పది, అది నీ మనసు కూడా నిజమైన తృప్తిని ఇస్తుంది. మీ బంధువులంతా భారతదేశంలోనే ఉన్నా నృసింహ నీకు మాత్రమే ఎందుకు ఫోన్ చేశాడో ఒక్కసారి ఆలోచించు. కష్టంలో ఉన్నప్పుడు మీ వాళ్లను పరామర్శించేందుకు ఎంతమంది వచ్చినా నిన్ను కన్నవాళ్లకి వాళ్ళు నీతో సమానం కాదు అన్నాడు. సరే, మీరింతగా చెప్తున్నారు కాబట్టి కేవలం మీకోసం ఇండియా వెళ్ళొస్తా అంది కాంతి. భాస్కరం కాంతి ప్రయాణానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. కాంతి భారతదేశం చేరుకుని ముభావంగా ఉంటూ నృసింహకు అన్ని పనుల్లో తనకు తోచిన సహాయం చేసి అమెరికాకు తిరుగు ప్రయాణమైంది. బట్టలు సర్దుకుంటున్న కాంతి దగ్గరికి నృసింహ తన ఎనిమిది నెలల కూతురు కృష్ణప్రియతో వచ్చి, అక్క, ఒక చిన్న మాట నీతో చెప్పాలని అనుకుంటున్నాను అన్నాడు. ఏమిటది అడిగింది కాంతి. కృష్ణను నువ్వు పెంచగలవా అడిగాడు నృసింహ తన చేతిలో ఉన్న పాపను చూపుతూ.
నేనా? ఊహించని ప్రశ్నకు ఏ సమాధానం ఇవ్వాలో తెలియక ఆశ్చర్యంగా నృసింహ వంక చూసింది కాంతి. అవునక్క, ఆడపిల్లను పెంచడం నాకు చేతకాదు. అమ్మ ఆరోగ్యం గురించి నీకు తెలుసు. ఇప్పుడు నాన్నకు కూడా ఆరోగ్య సమస్యలొచ్చాయి. పెద్దవాళ్లను పసిదాన్ని చూసుకుంటూ ఉద్యోగం చేయడం అంటే నా వల్ల కాదని అనిపిస్తోంది. నువ్వు పాపను కొన్నాళ్లు పెంచి పెద్ద చేసి నా దగ్గరకు పంపితే నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అన్నాడు నృసింహ కళ్ళనీళ్లతో. కాంతి కృష్ణప్రియ వంక చూసింది. వెన్నెల్లాంటి నవ్వు నవ్వింది కృష్ణప్రియ. నీ పరిస్థితి నాకు అర్థమైంది. కానీ నేను నువ్వనుకుంటున్న సహాయం చేయలేను తమ్ముడు. నాకు కూడా అమెరికాలో ఉద్యోగం ఉంది, ఇద్దరు పిల్లలున్నారు కూడా. అయినా మీ పెళ్ళయ్యాక అపర్ణ నాతో ఒక్కసారైనా మాట్లాడిందా? ఆమె దృష్టిలో నేనసలు ఈ భూమి మీదే లేను. అటువంటి పిల్ల కన్న కూతుర్ని నేనెలా పెంచను? నువ్వు ఒక పనిచెయ్యి, ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. నీకు అన్నిటికీ ఆ అమ్మాయి తోడుంటుంది అంది కాంతి. అక్క, నీకు అపర్ణ గురించి పూర్తిగా తెలియక అలా మాట్లాడుతున్నావు. అపర్ణకు చిన్నప్పుడు వచ్చిన నరాల బలహీనత వల్ల ఆమె రెండు చేతులు చచ్చుబడిపోయాయి. అయినా కృంగిపోకుండా పట్టుదలతో బాగా చదువుకుంది. చక్కటి తెలివితేటలు భగవంతుడు ఆమెకిచ్చిన వరం. శారీరక వైకల్యమే తప్ప అపర్ణ మనసు చాలా మంచిది. ఆమెను నేను మనసారా ప్రేమించాను. అపర్ణను మర్చిపోయి నేను మరో పెళ్లి చేసుకోలేను అంటూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు నృసింహ. ఫ్లైట్లో కళ్ళు మూసుకుని కూర్చున్న కాంతికి అంతవరకు జరిగిన సంఘటనలన్నీ ఒకదాని వెంట ఒకటిగా గుర్తుకొచ్చాయి. కృష్ణప్రియ విషయంలో నా నిర్ణయం సరైందే. నేను వీళ్ళకి అక్కర్లేదు, కానీ నా సేవలు మాత్రం కావాల్సి వచ్చాయి అనుకుంది కాంతి. ప్రయాణం పూర్తి చేసుకుని కాంతి ఇల్లు చేరుకుంది. అప్పటికి కాంతి పిల్లలు ఒక చిన్న ఉడత పిల్లను చేరదీసి దానికి పాలు పళ్ళు పెట్టి పెంచుతున్నారు. కాంతికి ఉడత పిల్లను చూపిస్తూ, అమ్మా, మేము దీన్ని పెంచుకుంటున్నాం. ఇది మన బ్యాక్ యార్డ్లో దొరికింది. దీని పేరు రింకీ అన్నారు పిల్లలు ఉత్సాహంగా. ఛచ, దాన్ని బయట వదిలేయండి. దానికి ఏ రోగాలున్నాయో ఏమో, అవన్నీ మనకంటుకుంటే కష్టం ఉడత పిల్లను చీదరించుకుంటూ అంది కాంతి. పిల్లల హుషారంతా ఆవిరైపోయింది. వాళ్లు బిక్కముఖాలు పెట్టుకుని భాస్కరం దగ్గరకు వెళ్లారు. అప్పుడు భాస్కరం, పాపం ఆ ఉడతపిల్ల తల్లిని మేము చూస్తూ ఉండగానే గద్ద ఎత్తుకొని పోయింది. చెట్టు మీద నుంచి కింద పడిన పిల్లను పిల్లలు కాపాడారు. మేము దాన్ని వెట్ దగ్గరకు కూడా తీసుకెళ్లి అవసరమైన ఇంజక్షన్లు చేయించాం. పిల్లల్ని పెంచుకొని అన్నాడు భాస్కరం. కాంతి ఏదో చెప్పబోయేలోపు, అమ్మా, ఈ ఉడతకి అమ్మలేదు, నాన్న ఎక్కడున్నారో తెలీదు. అది ఇంట్లో అల్లరి చేయకుండా మేం చూసుకుంటాం. ప్లీజ్ అమ్మా, దాన్ని మాతో ఉండని అన్నాడు నాలుగేళ్ల రాఘవ. రాఘవ మాటే తన మాట అన్నట్లు కాంతివంక అమాయకంగా చూశాడు మూడేళ్ల కేశవ. రాఘవ అడిగిన తీరు కాంతికి ఆశ్చర్యం కలిగించింది. ఉడత పిల్లను పెంచుకోవడానికి పిల్లలకు తన అనుమతిని ఇవ్వక తప్పలేదు కాంతికి. పిల్లలు కేరింతలు కొడుతూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు నుంచి పిల్లలు ఉడతను ఎంత శ్రద్ధగా పెంచుతున్నారో గమనించింది కాంతి.
పిల్లలిద్దరూ ఉడతను తెగ ముద్దు చేస్తూ దాని అవసరాలను గమనిస్తూ చిన్న చిన్న ఆటలు దానికి నేర్పుతూ అప్పుడప్పుడు దానికి స్నానం చేయిస్తూ ఉడతకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఒకరోజు రాఘవతో ఉడత ఆడుతూ ఆడుతూ ఎత్తుగా ఉన్న కుర్చీ మీద నుండి హఠాత్తుగా కింద పడింది. రాఘవ చటుక్కున ఉడతను చేతిలోకి తీసుకుని దాన్ని ప్రేమగా నిమురుతూ దానికేమైపోయిందోనని తెగ కంగారు పడిపోయాడు. అది చూసిన కాంతి, అబ్బా, ఆ ఉడత గురించి ఎందుకంత కంగారు పడతావు? దానికేదైనా సమస్య వస్తే దాన్ని బయట చెట్టు మీద వదిలేయ్ అంది. అమ్మా, పాపం ఈ ఉడతకు అమ్మలేదని చెప్పానుగా, వాళ్ళమ్మ ఉంటే దీని గురించి ఎంత కంగారు పడేదో కదా అన్నాడు రాఘవ. పిల్లల గురించి వాళ్ళమ్మ కంగారు పడుతుందన్న విషయం నీకెవరు చెప్పారు? రాఘవను నవ్వుతూ అడిగింది కాంతి. నువ్వెప్పుడూ మా గురించే ఆలోచిస్తావని నాన్న చెప్తూ ఉంటారమ్మా అన్నాడు రాఘవ. రాఘవ అన్న ఆ మాటలు కాంతి మనసుకు తగిలాయి. ఎంతసేపు నా ఉద్యోగమేదో చేసుకుంటూ నా పనుల్లో నేనున్నానే తప్ప పిల్లల కోసం నా ప్రణాళికలో సమయమేది అని ఆలోచనలో పడింది కాంతి. అంతలో కాంతికి తనతో పాటు ఆఫీసులో పనిచేసే రెమీ ఫోన్ చేసింది. రెమీ కాంతికి మంచి స్నేహితురాలు కూడా. ఎందుకంటే రెమీ అమెరికన్ అయినప్పటికీ ఆమెకు భారతీయ సంస్కృతి అంటే విపరీతమైన గౌరవము అభిమానము ఉన్నాయి. అదే ఇష్టంతో రెమీ తెలుగు భాషను కూడా నేర్చుకుంది. హలో రెమీ, ఏమిటి విషయం? మూడ్ మార్చుకొని గొంతులో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తూ అడిగింది కాంతి. కాంతి, ఒక పెద్ద విశేషమే ఉంది. నేను మా వారు గతవారం ఇండియాకు వెళ్ళొచ్చాం. అందరికీ రేపు సాయంత్రం ఒక సర్ప్రైజ్ పార్టీ ఏర్పాటు చేశాం. నువ్వు మీ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా పార్టీకి రావాలి. వస్తావు కదూ? ఆప్యాయంగా అడిగింది రెమీ. అలాగే, అందరం తప్పకుండా వస్తాం, రెమీకి మాట ఇచ్చింది కాంతి. మర్నాడు సాయంత్రం రెమీ చెప్పిన పార్టీ వెన్యూకి వెళ్ళింది కాంతి కుటుంబం. రెమీ, ఆమె భర్త థామస్ అందర్నీ సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి ఫలహారాలు పానీయాలు అందించారు. కాసేపటి తర్వాత థామస్ మైక్ అందుకుని kind attention ladies and gentleman అంటూ అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. అందరూ కబుర్లు ఆపి థామస్ వైపు ఆసక్తిగా చూశారు. అప్పుడు థామస్, ఈ పార్టీని మేము మీకు ఒక ముఖ్యమైన విషయం వెల్లడించడానికి అరేంజ్ చేశాం. నేను రెమీ గతవారం ఇండియా వెళ్ళొచ్చాం. Great country and great culture అర్థమేమిటో తెలుసుకున్నాం. మేమిక్కడికి బయలుదేరే రోజు అక్కడి అనాథ పిల్లల్లో ఒకరిని దత్తత తీసుకోవాలని మాకు అనిపించింది. అనుకున్న వెంటనే మాకు ఒక చక్కటి బిడ్డ దొరికాడు. వాడే గోపాల్. ఇండియాలో పుట్టిన గోపాల్ను మేము ఫార్మల్గా దత్తత తీసుకున్నాం. ఇక నుంచి గోపాల్ మా ఫ్యామిలీ మెంబర్ అంటూ రెమీ ఎత్తుకుని వచ్చిన చిన్న పిల్లవాడిని అందరికీ పరిచయం చేశాడు. సుమారు ఏడాదిన్నర వయసున్న గోపాల్ చిన్ని చిన్ని బొగ్గలతో, చిట్టి చిరునవ్వుతో, చక్కగా దువ్విన ఒత్తైన జుత్తుతో ఎంతో ముద్దుగా ఉన్నాడు.
అందరూ చప్పట్లు కొడుతూ ఉండగా గోపాల్ లేత బుగ్గ మీద ముద్దులు పెట్టుకున్నారు రెమీ థామస్లు. రెమీ థామస్లకు అప్పటికే ఉన్న ముగ్గురు పిల్లలు గోపాల్ చేతిలో బొమ్మలు చాక్లెట్లు పెడుతూ వాడిని తెగ గారాబం చేశారు. ప్లీజ్ ఎంజాయ్ డిన్నర్ అన్నాడు థామస్. అందరూ ఒకరి తర్వాత ఒకరు రెమీ థామస్లకు అభినందనలు తెలిపి డిన్నర్కు వెళ్లడం ప్రారంభించారు. కాంతి కూడా రెమీ దంపతులకు శుభాకాంక్షలు తెలిపేందుకు వారి వద్దకు వచ్చింది. కాంతిని చూస్తూనే గోపాల్ కిలకిలా నవ్వాడు. అది చూసిన కాంతి అనుకోకుండా తన రెండు చేతులు చాచి గోపాల్ని తన దగ్గరకు రమ్మంది. గోపాల్ ఠక్కున ముఖం తిప్పేసి రెమీని గట్టిగా తన రెండు బుజ్జి చేతులతో వాటేసుకున్నాడు. కొత్త పడుతున్నాడు అంది కాంతి. వాడు అమ్మకూచి అంది రెమీ గోపాల్కు ముద్దు పెడుతూ. ఎంత అమ్మకూచైనా రేపు నువ్వు ఆఫీసుకొచ్చాక ఎవరి దగ్గర ఉండాల్సిందేగా అంటూ నవ్వింది కాంతి. ఓ కాంతి, నీకు అసలు విషయం చెప్పలేదు కదూ. నేను గోపాల్ కోసం జాబ్కు రిజైన్ చేసేశాను. గోపాల్ కొంచెం పెద్దవాడయ్యేదాకా వీడే నా లోకం అంది రెమీ. అవాక్కైపోయింది కాంతి. భోజనం చేసి ఇంటికి వెళ్తూ కారులో భాస్కరంతో, ఉద్యోగ విషయంలో రెమీ అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కావట్లేదు. కొత్తగా దత్తత తెచ్చుకున్న బిడ్డను తన సొంత బిడ్డలా చూసుకుంటోంది రెమీ. తన సొంత తోబుట్టువుగా భావించి గోపాల్ను లాలించి ఆడిస్తున్నారు రెమీ పిల్లలు. గోపాల్ తనకు పుట్టిన బిడ్డే అన్నట్లు వాడికి ప్రేమానురాగాలు పంచుతున్నాడు థామస్. నాకదంతా చాలా చిత్రంగా ఉంది అంది కాంతి. కాంతి, అక్కడ గోపాల్ పట్ల రెమీ కుటుంబ సభ్యులందరిలో ఉన్నది మామూలు ప్రేమ కాదు, Amma Prema. జీవులందరిలో అమ్మగా ఉన్నది ఆ జగన్మాతే కదా. ఒక తల్లి మనసుతో ఆలోచిస్తే రెమీ తీసుకున్నది మంచి నిర్ణయమని నీకే తెలుస్తుంది అన్నాడు భాస్కరం. అంతలో, నాన్న నాకు నిద్రొస్తోంది, I want to hug you అన్నాడు కేశవ కళ్ళు నలుపుకుంటూ. ఇంటికి వెళ్ళగానే హగ్గిస్తాను సరేనా, అంతవరకు నీ కార్ సీట్లో పడుకో అన్నాడు భాస్కరం. వెంటనే నిద్రపోయాడు కేశవ. కేశవను చూడగానే కాంతికి గోపాల్ గుర్తుకు వచ్చాడు. ఎందుకంటే పార్టీలో కాంతి భోజనం చేస్తున్నప్పుడు పలకరించడానికి వచ్చింది రెమీ. అంతలో ఎక్కడి నుంచో గోపాల్ అమ్మా అంటూ రెమీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి I am sleepy అంటూ రెమీ చంక ఎక్కి ఆమె భుజంపై తలవాల్చాడు. రెమీ గోపాల్ను ఎంతో ప్రేమగా జోకొడుతూ నిద్రపుచ్చింది. దీర్ఘాలోచనలో పడింది కాంతి. గోపాల్కు నిద్ర వస్తే తన పెంపుడు తల్లి కోసం వెతుక్కుంటూ వచ్చాడు. అదే కేశవాకు నిద్ర వస్తే కనీసం నా వైపు కూడా చూడలేదు. అయినా ఇంతకాలం ఒక అమ్మగా వాడికి నేనేమిచ్చానని వాడు నాకేసి చూడాలి. నేనసలు పిల్లలను ప్రేమగా దగ్గరకు తీసుకున్నదే లేదు. ఇకనైనా నేను ఒక అమ్మగా నా బాధ్యతను సవ్యంగా చేయకపోతే నేను నా పిల్లలకు అన్యాయం చేసినట్లే అని అనుకుంది. వెంటనే కాంతి భాస్కరంతో, నేను కూడా నా ఉద్యోగం వదిలేయదలుచుకున్నాను. ఇంటి నుండి పనిచేసే రిమోట్ వర్కింగ్ జాబ్ ఏదైనా చూసుకుని పిల్లలను జాగ్రత్తగా పెంచుతాను. అమ్మ ఉన్నా లేనట్లు వాళ్ళు పెరగకూడదు అంది.
కాంతి నిర్ణయం భాస్కరాన్ని ఆనందాశ్చర్యాలకు గురిచేసింది. అనుకున్నట్లే కాంతి తన ఉద్యోగాన్ని వదిలి తన పిల్లలకు కావలసినవి సమకూరుస్తూ అమ్మదనాన్ని ఆస్వాదించసాగింది. ఏడాది గడిచింది. కాంతి పిల్లలను భాస్కరానికి అప్పచెప్పి తన తల్లిదండ్రులను చూసిరావడానికి భారతదేశం వెళ్ళింది. ఒక రెండు వారాల తర్వాత తిరుగు ప్రయాణమవుతూ నృసింహాను రమ్మని పిలిచింది. ఏంటక్కా అంటూ వచ్చాడు నృసింహ. ఒరే తమ్ముడు, నీ చిట్టి తల్లిని నాతో తీసుకెళ్ళి నా పిల్లలతో పాటు చక్కగా పెంచుతా, ఇస్తావా అడిగింది కాంతి. అక్క, ఎంత మంచి మాట చెప్పావు. కృష్ణ నీ దగ్గరుంటే దాని గురించి నాకు ఏ బెంగా ఉండదు. దానికి ఐదేళ్లు రాగానే ఇక్కడికి తెచ్చేసుకుంటా. మధ్య మధ్యలో నేను అమెరికాకు వచ్చి చూసి పెడతా అన్నాడు నృసింహ సంతోషంగా. ఏం బంగారు తల్లి, ఈ అత్తతో వస్తావా కృష్ణప్రియను అడిగింది కాంతి. చాకీలు ఇస్తే వస్తా అంది కృష్ణప్రియ ముద్దు మాటలతో. కాంతి కృష్ణప్రియను ఎత్తుకుంది. కృష్ణప్రియ తన రెండు బుజ్జి చేతులతో కాంతి మెడను చుట్టేసింది. అబ్బా, నా కన్న బిడ్డలను హత్తుకున్నంత అద్భుతంగా ఉంది. కళ్ళు మూసుకొని పసిపాప లేత స్పర్శకు పరవశిస్తూ అంది కాంతి. మనం కన్నా కనకపోయినా అందరి మీద అమ్మ ప్రేమను కురిపించగలగడం ఒక వరం కాంతి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అన్నట్లు ఆ పరమేశ్వరి నీ ద్వారా కృష్ణకు అమ్మలేని లోటును తీర్చాలి, అదే నా కోరిక అంది కౌసల్య భావోద్వేగంతో ఊగిపోస్తున్న కన్నీటిని తన చీర కొంగుతో తుడుచుకుంటూ. అమ్మా, ఇకపై కృష్ణ నాకు కూతురుతో సమానం అంటూ కృష్ణప్రియతో అమెరికాకు వెళ్ళిపోయింది కాంతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.